రేపు శుక్రవారం రోజు బెల్లంతో ఇలా చేయండి. బెల్లంతో ఇలా చేస్తే మీ కోరికలన్నీ కూడా తీరిపోయి మీరు కుబేరులాగా మారిపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి మీకు మంచి కూడా జరుగుతుందని చెప్పొచ్చు. శుక్రవారం రోజున ఎవరైతే బెల్లం పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్లకు కోరికలు తీరటంతో పాటు భూలాభం కూడా కలుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఎందుకంటే బెల్లానికి అతీత శక్తి ఉంటుంది. బెల్లం చాలా చాలా పవిత్రమైనది. బెల్లం ఏంటంటే గనక అతీత శక్తివంతమైనదండి. బెల్లంతో పరిహారం చేసుకుంటే మనకు అంటే సిద్ధించని పరిహారం కూడా సిద్ధిస్తుందన్నమాట. అలా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు అంటే చేసే పరిహారం కావచ్చు, మీరు చేసుకునే పని కావచ్చు, ఖచ్చితంగా జరిగి తీరాలి, మాకు ఇబ్బందులు ఉండకూడదు అనుకుంటారు కదా. అయితే మీ కోరిక కూడా తీర్చుకోవాలంటే బెల్లం పరిహారం చేయండి. శుక్రవారం రోజున బెల్లంతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే రేపు మనకు శుక్రవారం కదా, అయితే చాలా శక్తివంతమైన రోజు అండి. ఈ రోజున మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఎనలేని సంపద మీ సొంతమవుతుందన్నమాట. అలానే కాకుండా ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకుంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. lakshmi kataksham కలగాలనుకునేవారు స్నానం చేసే నీటిలో చిటికెడంత పసుపుని వేసుకుని స్నానం చేస్తే మంచిదండి. అలా స్నానం చేసిన తర్వాత ఏంటంటే ఉతికిన వస్త్రాలు ధరించండి. నల్లటి వస్త్రాలు ధరిస్తే జీవితంలో శని పెరుగుతుంది, కష్టాలు పెరిగిపోతాయన్నమాట. అందుకే నలుపుని అవాయిడ్ చేయండి. అలా స్నానం చేసిన తర్వాత ఇంకా మీరు ఏంటంటే ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటాన్ని క్లీన్ చేసుకుని మీ దగ్గర ఉండే ఎర్రటి పుష్పాలతో చక్కగా అలంకరించి అమ్మవారికి దీపం పెట్టండి. కుదిరితే ఆవు నేతితో దీపం పెట్టండి, లేకపోతే నార్మల్గా నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోండి. చిన్న బెల్లం ముక్కని అమ్మవారికి పెట్టండి. ఇలా పెట్టేసి తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోండి. తులసమ్మకు కూడా దీపం పెట్టడం, ప్రదక్షిణ చేయటం, నీటిని సమర్పించటం ఇదంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా బెల్లం ఉంటుంది కదండి, బెల్లం పరిహారం చేయండి. అలానే కాకుండా శుక్రవారం గోర్లు కత్తిరించడం కానీ, జుట్టు కత్తిరించుకోవటం కానీ, షేవింగ్ చేయించుకోవటం కానీ, గడ్డం గీయించుకోవటం కానీ, అలానే కాకుండా శుక్రవారం పూట ఏంటంటే గనక మనం ఇలాంటి పనులు చేయకపోవటమే బెటర్ అని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఆ తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా బెల్లం పరిహారం చేయండి. అంటే బెల్లము భగవంతుడికి నివేదన అయ్యే పదార్థం అని మనందరికీ తెలిసిందే కదా. బెల్లం చాలా చాలా పవిత్రమైనదండి, చాలా శక్తివంతమైనది. బెల్లంతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు సిద్ధిస్తాయన్నమాట. మనకి ఈ విధంగా ఏంటంటే కనుక సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుందండి, బెల్లం చాలా పవిత్రమైనది. ఎలా అంటే కనుక మనం ఏదైనా పదార్థం అండి, ఇప్పుడు భగవంతుడికి మనం ప్రసాదంగా నివేదన చేస్తాం కదా, అంటే నైవేద్యం పెడతాం కదా, భగవంతుడు దాన్ని స్వీకరిస్తాడో లేదో తెలియదు, కానీ బెల్లాన్ని చిన్న ముక్కని పెట్టిన భగవంతుడు తీసుకుంటాడని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే బెల్లానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది, చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. అందుకే బెల్లం ఏంటంటే కనుక చిన్న ముక్క అయినా సరే మనము ప్రసాదం పెట్టినా పెట్టకపోయినా దీపం పెట్టుకుంటే చిన్న బెల్లం ముక్క ఖచ్చితంగా దేవుడికి ఏంటంటే నివేదన చేయాలి. అలా చేసేసిన తర్వాత దాన్ని మనం స్వీకరిస్తే మంచి జరుగుతుందండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక రేపు శుక్రవారం రోజు మీ కోరికలు ఉంటూ ఉంటాయి. కోరికలు కొంతమందికి తీరుతాయి, కొంతమందికి తీరవు. కొంతమంది ఏంటంటే కోరికలు తీరగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎలాగైనా సరే కోరికని తీర్చుకోవాలనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గనక బెల్లంతో ఈ విధంగా చేసుకోండి. ఏమీ లేదండి, చిన్న గడ్డ బెల్లం తీసుకోండి. అంటే పెద్ద నిమ్మకాయ సైజు అంత బెల్లం తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత పెద్ద సైజులో ఉన్న నిమ్మకాయ సైజు అంతా ఒక బెల్లం అంటే బెల్లం గడ్డని తీసుకోండి. అలా తీసేసుకుని మీరు ఇంట్లో కంటే కూడా బయట చేసుకుంటే పరిహారం బెటర్. అంత బెల్లం తీసుకుంటారు కదండి. తీసుకున్న తర్వాత ఏంటంటే వేప చెట్టు కానీ రావి చెట్టు కానీ ఇవి రెండు కూడా దేవతా వృక్షాలుగా పరిగణిస్తారు కాబట్టి ఆ ప్రదేశానికి వెళ్ళండి. మన కోరిక మనకు చాలా ఉంటాయండి. కొంతమందికి ఉద్యోగం, వృత్తి, వ్యాపారం ఇలాంటివి ఎన్నో ఉంటూ ఉంటాయండి కోరికలు. కొంతమందికి తీరుతాయి, కొంతమందికి తీరవు. కొంతమంది ఏంటంటే కనుక ఎలాగైనా సరే మా కోరికను తీర్చుకోవాలనుకుంటూ ఉంటారు, కానీ కోరికలు తీరక బాధపడుతూ ఉంటారు కదా. అయితే అలాంటి వాళ్ళు మీ కోరిక తీర్చుకోవటానికి ఈ పరిహారం చక్కగా పనిచేస్తుందండి. ఇలా బెల్లం తీసుకున్న తర్వాత ఏంటంటే చేతిలో పట్టుకుని గట్టిగా మీ కోరిక ఏదైతే ఉంటుందో అది చెప్పుకోండి. అంటే ఒకటే కోరిక కోరండి. ఇలా పది కోరికలు కోరితే ఆ కోరికలు తీరవు నిజం చెప్పాలంటే గనక. ఎందుకంటే పది కోరికలు కోరితే మనం ఏంటంటే గనక అవి జరిగేసరికి చాలా కాలం పడుతుంది. అదే ఒక కోరిక బలమైనది, తీరట్లేదని మనం బాధపడే కోరిక గట్టిగా మనం కోరుకున్నామనుకోండి, అది తప్పకుండా జరుగుతుంది, అది ఖచ్చితంగా జరిగి తీరుతుందనమాట. ఇందులో ఇంకా ఎలాంటి సందేహాలు ఉండవండి. అందుకే ఇలా బెల్లం గడ్డని అంటే బెల్లం ఇలా ముక్కని తీసుకోండి. ఇలా చిన్న నిమ్మకాయ సైజ్ అంత బెల్లాన్ని తీసుకుని మీరు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళండి. వేప చెట్టు దగ్గరికి వెళ్ళినా రావి చెట్టు దగ్గరికి వెళ్ళినా ఖచ్చితంగా రావి చెట్టుని కానీ వేప చెట్టుని కానీ తాకి నమస్కారం చేసుకుని ఆ తర్వాత ఈ బెల్లం మనం తీసుకెళ్తాం కదా, ఇలా తీసుకెళ్ళిన తర్వాత ఆ బెల్లాన్ని ఏంటంటే మీ కోరిక చెప్పుకొని ఆ చెట్టు దగ్గర పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా వచ్చేసిన తర్వాత చూడండి, వారం తిరిగే లోపే మీ కోరిక ఖచ్చితంగా తెర అంటే నెరవేరుతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. కోరికను తీర్చుకోవటానికి ఈ పరిహారం మనకు తప్పకుండా సిద్ధిస్తుందని సిద్ధశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. ఇది సిద్ధించిన పరిహారం అని కూడా మనం చెప్పొచ్చు. అంటే ఇది చాలా మంది చేసేసి ఫలితాలను పొందిన పరిహారం కాబట్టి మనం కూడా నిష్ట నియమాలతో ఆచరించటం వల్ల, మనం కూడా ఏంటంటే కనుక నమ్మకంతో చేసుకోవటం వల్ల తప్పక ఫలితాలు అయితే వస్తాయండి. అంటే కొంతమందికి ఉంటుంది కదండి డౌట్, వస్తుందో రాదో, జరుగుతుందో లేదనుకుంటారు. అలాంటి సందేహాలు పెట్టుకోకండి. సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసినా కానీ ఫలితం అయితే రావటం మీరే మీ కళ్ళతో చూస్తారు, షాక్ అయిపోతారనమాట, ఆశ్చర్యపోతారు. అంత పవర్ బెల్లానికి ఉంటుంది కాబట్టి బెల్లంతో మనం ఏది చేసుకున్నా కానీ మనం బాగానే ఫలితాలను అయితే పొందొచ్చండి. ఆ ఫలితాలను చూసి మనమే ఆశ్చర్యపోవచ్చు. కాబట్టి ఎప్పుడైనా సరే మీ కోరిక తీరట్లేదు, బలంగా కోరికలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, తీర్చుకోవాలనుకునే వాళ్ళకైతే ఈ పరిహారం తప్పక పనిచేస్తుందని చెప్పొచ్చండి. ఇక ఆ తర్వాత భూలాభం. భూలాభం ఎట్లా కలుగుతుందని చాలా మందికి సందేహం ఉంటుందండి. నిజంగా బెల్లంతో మేము పరిహారం చేసుకుంటే భూములు కొంటామండి అంటే కొంటారండి. ఎందుకంటే భూమాతకు కదా మనం బెల్లం అంకితం చేస్తున్నాం కాబట్టి భూమాత ఏంటంటే బెల్లాన్ని తీసుకుని మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. మన జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి మనం భూమికి బెల్లాన్ని సమర్పిస్తే మనకు భూలాభం కలుగుతుంది. ఇది చాలా మంది చేశారండి. చెప్పాలంటే కనుక కొంత లక్షల్లో కూడా ఈ పరిహారం చేసుకుని ఫలితాలు పొందిన వారు ఉన్నారు. మేము చాలా సార్లు చేశామండి, అయినా కానీ మాకు ఫలితం రాలేదండి అని మీరు అనుకోవచ్చు. ఎందుకు రాదంటే కనుక గ్రహాలు కూడా మనకు అనుకూలించాలి కదండి. మన యొక్క అంటే స్థితిగతి కూడా సరిగ్గా ఉండాలి. మనకు దైవానుగ్రహం లేకపోవటం, పూర్వకర్మ శాపాలు, పాపాలు, ఇబ్బందులు ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి మనకు. అలాంటివి ఉన్నప్పుడు కూడా పెద్దగా ఏంటంటే కనుక ఫలితాలు రావు. కొంచెం సమయం పడుతుంది. చేసినప్పుడు కూడా ఏంటంటే వెంటనే ఏది కూడా మనకు పనిచేయదు కదా.
కొంచెం సమయం పడుతుంది. కొంతమందికి లక్ ఏంటంటే తొందరగా ఫలితం వస్తుంది, కొంతమందికి లేటుగా వస్తుంది. కానీ బెల్లం పరిహారం అలా కాదండి, ఖచ్చితంగా వస్తుంది, రాదని చెప్పట్లేదు. కాకపోతే కొంచెం సమయం పడుతుందన్నమాట. ఆ సమయంలోపు మీ యొక్క అంటే ఈ యొక్క బెల్లం ఏంటంటే పరిహారం చేసుకుంటే అది ఖచ్చితంగా భూలాభం కలిగించేలాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే గడ్డ బెల్లం ఉంటుంది కదండి, మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది గడ్డ బెల్లం. అలాంటి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఇది శుక్రవారం అనే కాదు, మంచి తిథి ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. అలానే కాకుండా మంచి తిథివార నక్షత్రం ఉన్నప్పుడు కూడా చేసుకుంటే తప్పక మనకు అంటే భూలాభం అనేది కలుగుతుంది. అలా అని ఎకరాల భూమి కొంటారని చెప్పట్లేదు. అలా అని మనం ఏంటంటే ఏం కొనం అసలు అసలు జరగదని కూడా మనం చెప్పట్లేదండి. జరుగుతుంది. మన స్తోమతకు తగ్గట్టుగా మనం ఏంటంటే ఏదైనా అంటే భూజాగా కొనే అవకాశం అయితే ఉంటుంది. అది చిన్నదా పెద్దదని పక్కన పెడితే మాత్రం తప్పకుండా అయితే కొనుగోలు చేయగలుగుతామండి. తప్పక ఏంటంటే కొనే అవకాశం ఉంటుంది, మాక్సిమం కొనే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలా భూమాత అనుగ్రహం కలిగి మనం భూములు కొనుక్కోగలుగుతామని పురాణ గ్రంథాల్లో ఉందన్నమాట ఈ పరిహారము. ఇది పూర్వకాలంలో అధికంగా ఆచరించేవాళ్ళు. పూర్వకాలం కూడా కాదు, చాలా పాత పద్ధతి అనుకోండి. ఇది చాలా పాత పురాతనమైన అంటే ఒక పరిహారం అనమాట. ఈ పరిహారం ఏంటంటే అప్పట్లో చాలా మంది చేసేవారు. ఇప్పటికి కూడా కొంతమంది అయితే దీన్ని ఆచరిస్తారు. కొంతమంది తెలిసిన వాళ్ళు, బాగా అనుభవాలు ఉన్న వాళ్ళు ఈ పరిహారం అయితే చేస్తారని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇప్పటికి కూడా దీన్ని చాలా మంది చేసేసి ఫలితాలను పొందిన పరిహారం కాబట్టి మనం నమ్మకంతో చేయొచ్చండి. నమ్మకంతో చేసేసి ఏంటంటే చక్కగా రిజల్ట్ అనేది పొందొచ్చు అనమాట. అందుకే ఇలా ఇక్కడ చూపించే విధంగా ఈ సైజులో ఉండే బెల్లాన్ని తీసుకోండి. ఈ బెల్లం అయితే పర్ఫెక్ట్ గా పరిహారానికి పనిచేస్తుంది. అలానే కాకుండా మనం చేసిన పరిహారం కూడా మనకు సిద్ధిస్తుంది అనమాట. ఇంకా ఇందులో ఇంకా ఎలాంటి సందేహాలు ఉండవు, తిరుగుండదు, మనకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది, ఇబ్బంది అనేది కలగదనమాట. చాలా వరకు కూడండి మనం అనుకున్నది ఒక మూడు నెలల్లో జరుగుతుంది, లేదంటే నెల పదిహేను రోజుల్లో జరుగుతుంది, నలభై ఒక్క రోజుల్లోనైనా సరే జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇలా బెల్లం ఇక్కడ చూపించిన గడ్డ బెల్లాన్ని తీసుకుని దానిపైన మీ పేరు రాయండి. ఏ పేరైతే ఆ పేరు రాసుకుని భూలాభం కలగాలని రాయండి. అలా రాసేసిన తర్వాత ఏంటంటే దీన్ని మర్రి చెట్టు మొదట్లో పాతి పెట్టండి. మర్రి చెట్టు దగ్గర ఏంటంటే కనుక బెల్లాన్ని పాతి పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. మన జీవితం మారుతుంది, మనకు భూలాభం కలుగుతుంది. మనం ఎందుకోసం అండి భూమి కోసం చేస్తున్నాం కదా, భూలాభం కలగాలని చేస్తున్నాం. మీరు అనుకోవచ్చు నా దగ్గర రూపాయి కూడా లేదు కదండి, మరి నేను ఎలా భూమిని కొంటానంటే మనం చెప్పలేమండి. అంటే మనకు ఈ పరిహారం చేసిన తర్వాత దైవానుగ్రహం కలగొచ్చు, సంపాదన పెరగొచ్చు, ఇంకో జాబ్ని మనం వెతుక్కోవచ్చు. అంటే ఇలా ఏదో ఒక రకంగా మనకు ఏంటంటే మంచి జరుగుతుంది, కానీ చెడైతే జరగదు. ఇవి ఉట్టి మాటలైతే కావు, ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా బెల్లం తీసుకున్న తర్వాత ఏంటంటే ఇంకా మీరు ఇంట్లో నుంచి బయటకు వచ్చి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి. మాకు మర్రి చెట్లు లేవంటే గనక నిర్మానుష్యమైన ప్రదేశం ఉంటుంది కదండి, కొంచెం తొక్కకుండా, కొంచెం ఏంటంటే జనావాస తక్కువగా తిరిగే ప్రదేశం. మరీ తొక్కకుండా అంటే కనుక ఇలా చెట్ల దగ్గరే ఈ దేవతా వృక్షాలండి, రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు, అంటే ఇలా ఏంటంటే గనక చెప్పాలంటే ఈ మామిడి చెట్లు ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా దేవతా వృక్షాలుగా పరిగణిస్తారు. కాబట్టి ఇలా దేవతా వృక్షాల దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఏంటంటే కనుక బెల్లం తీసుకొని ఆ దానిపైన రాసేసి ఇంకా అనంతరం వచ్చేసి అక్కడ ఆ చెట్టు దగ్గర ఆ బెల్లం ఎంత అయితే పడుతుందో అంత గోతిని తీసేసి అందులో పెట్టేసి చక్కగా మట్టిని కుడిపేసి ఇంకా ఇంటికి వచ్చేయండి. ఎవరికి చెప్పకండి, ఎవరికి చెప్పాల్సిన అవసరం కూడా లేదనుకోండి. అంటే ఎవరికైనా చెప్తే కూడా కొన్ని పరిహారాలు ఏంటంటే మనకు సిద్ధించవు, అవి జరగవన్నమాట.
అందుకు మీరేంటంటే ఎవరికి చెప్పకండి, ఇంకా గమ్మున అయిపోండి. మీరు చేసుకున్నారు కదా, మీరు వదిలేయండి. శుక్రవారం రోజు అంటే శుక్రవారం అనే కాదు, అమావాస్య, పౌర్ణమి, అష్టమి, అలానే కాకుండా పంచమి, శుక్రవారం, గురువారం, సోమవారం ఈ తిథుల్లో ఈ పరిహారం చేసుకోవాలన్నమాట. మిగతా సమయాలలో చేసిన పెద్దగా ఫలితాలు ఉండవు, కానీ ఈ సమయాలలో మాత్రం చేసుకుంటే తప్పకుండా మార్పు ఉంటుందండి. ఇలా మనం మార్పుని చూసే అవకాశం ఉంటుందన్నమాట. రేపు సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, అంటే ఇదే సమయంలో చెయ్యండి, ఇదే సమయంలో చెయ్యకండి అంటూ ఏమీ లేదండి. ఎప్పుడైనా సరే చేసుకోండి, ఎప్పుడు చేసినా కానీ ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఇలా బెల్లాన్ని పాతిపెట్టి ఇంటికి వచ్చేసి ఇంకా గమ్మునైపోండి, ఎవరికి చెప్పకపోవటమే బెటర్ అన్నమాట. ఇంకా మీ కోరిక అంటే తీరుతుంది ఖచ్చితంగా. భూలాభం కలగాలనే ఆశ ఉంది కదా, అది తప్పకుండా నెరవేరుతుంది. కొంచెం సమయం పట్టొచ్చు, పట్టదని చెప్పట్లేదు, కొంచెం సమయం పట్టొచ్చు. ఆ కొంత సమయం మనం ఎదుర్కొంటే చాలండి. అంటే కొంచెం వేచి చూస్తే చాలు, ఇంకా మనంత అదృష్టవంతులు ఎవ్వరు ఉండరని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇది చాలా చిన్న పరిహారం అనిపించవచ్చు, కానీ ఫలితాలు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరు షాక్ అయిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, భూమాత అనుగ్రహం కలిగి భూములు కొంటాము. భూమిలో పాతి పెట్టిన తర్వాత ఏంటంటే కనుక క్రిమి కీటకాలు ఉంటాయి కదండి, చిన్న చిన్న అంటే కీటకాలు అవి ఉంటాయి కదా, అవి బెల్లాన్ని స్వీకరిస్తాయండి. అలా బెల్లాన్ని స్వీకరించడం వల్ల భూదేవి సంతోషిస్తుంది, భూమాత సంతోషించి మనకు ఐశ్వర్యం ఇస్తుంది. అలానే కాకుండా మనం దేనికోసం అయితే చేసుకున్నామో అది మనకు సిద్ధింపబడేలాగా చేస్తుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఈ పరిహారం ద్వారా మీకు తప్పనిసరిగా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా మీరు మంచి రిజల్ట్ని కూడా పొందుతారు. కాబట్టి రేపు శుక్రవారం ఖచ్చితంగా చేసేసుకుని భూలాభాన్ని కలిగించుకోండి, మీ కోరికలు తీర్చుకోండి, మీరు కుబేరులాగా మారండి, అష్టదరిద్రాలను పోగొట్టుకోండి, అష్టైశ్వర్యాలను మీ సొంతం చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసిన తర్వాత తప్పక ఫలితాలు అయితే ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట అండి. ఇక ఆ తర్వాత రేపు శుక్రవారం రోజున రూపాయి బిళ్ళతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. రాత్రి పడుకునేటప్పుడు ఏంటంటే కనుక ఒక రూపాయి బిళ్ళతో పరిహారం చేసుకుంటే మనము అంటే మనకుండే దరిద్రాలు ఉంటాయి కదండి, ధన సమస్య వస్తూ ఉంటుంది, రుణ బాధలు ఏర్పడుతూ ఉంటాయి, మనకు దరిద్రం ఏంటంటే వెంట పడి పడి ఇబ్బంది పెడుతూ ఉంటుంది, బాధలు ఎన్నో కలుగుతూ ఉంటాయి, ఎవరికి చెప్పుకోలేము, మన సమస్య ఏంటో మనకి కొన్ని కొన్నిసార్లు అర్థం కాదు, మన సిచ్యువేషన్ కూడా కొన్నిసార్లు సరిగ్గా ఉండదు, కష్టం వస్తే ఇంకా కష్టం అలాగే ఉండిపోతుంది, మన లైఫ్లో నుంచి ఆ కష్టం పోనే పోదు, ఆ కష్టం వల్ల కూడా మనం చాలా సఫర్ అవుతూ ఉంటాం కదా. అయితే అలాంటి వాళ్ళు రేపు శుక్రవారం పూట ఏంటంటే కనుక ఒక రూపాయి బిల్లుని తీసుకోండి. అలా తీసేసుకుని ఇప్పుడు చెప్పి ఈ పని చేసేసుకోండి, సరిపోతుంది. అంటే మీరు అనుకోవచ్చు రూపాయి బిళ్ళ అంటే డబ్బు కదండి, ఇప్పుడు డబ్బు అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటే రూపమే డబ్బుగా భావిస్తాం కాబట్టి ధన సమస్యను పోగొట్టుకోవాలన్నా, రుణ బాధను దూరం చేసుకోవాలన్నా, అలానే కాకుండా మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోవాలన్నా సరేనండి, రూపాయి బిళ్ళ పరిహారం అనేది రాత్రి పడుకునేటప్పుడు చేసుకుంటే చాలా మంచిదని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. రాత్రి పడుకునేటప్పుడు ఒక రూపాయి బిళ్ళని తీసుకుని ఎడమ చేతిలో పట్టుకుని మనకుండే సమస్యలన్నీ కూడా చెప్పుకోవాలి. ఇప్పుడు మనకి ఏ బాధలు ఉన్నాయో అవన్నీ కూడా చెప్పుకోవాలండి ఆ రూపాయి బిళ్ళకు. అలా చెప్పేసుకున్న తర్వాత ఈ రూపాయి బిళ్ళ ఉంది కదా, అయితే ఈ రూపాయి బిళ్ళని ఇంకా తీసేసుకుని మీరు ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకుని మీ దగ్గర పెట్టుకుని పడుకోండి. ఇలా మన దగ్గర పెట్టుకున్నప్పుడు కూడా మనలో ఉండే నెగిటివిటీ ఉంటుంది కదా, అదంతా కూడా ఏంటంటే రూపాయి బిల్ల తీసేసుకుంటుంది అనమాట. రూపాయి బిల్ల తీసేసుకొని మనకు మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. కాబట్టి ఈ రూపాయి బిల్లతో ఈ విధంగా ఏంటంటే పరిహారం అనేది చేయండి. చేసేసి చక్కగా రిజల్ట్ అనేది పొందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే రూపాయి బిల్ల పరిహారం అనేది అతీత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ని కలిగి ఉండే పరిహారము. దీనివల్ల మీకు మంచి జరుగుతుందండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇది చాలా మంది కూడా చేసుకుంటారు, కొంతమందికి తెలుసుండొచ్చు, కొంతమందికి అసలు తెలియకపోవచ్చు. అందుకే ఎక్కువగా ధన సమస్యలు వస్తున్నా, కష్టాలు ఏర్పడుతున్నా, దరిద్రం పట్టి పీడిస్తుంది, ఎన్ని పరిహారాలు చేసినా కానీ మాకు పెద్దగా కలిసి రావట్లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఒక రూపాయి బిల్లని తీసుకొని ఈ విధంగా పరిహారం అనేది చేయండి. అంటే ఈ రూపాయి బిల్లని మన దగ్గర పెట్టుకున్నప్పుడు మనలో ఉండే నెగిటివిటీ ఉంటుంది కదండి, ముఖ్యంగా చెప్పాలంటే అది దూరం అయిపోతుంది. అలా దూరమైనప్పుడు మనకు మంచి ఫలితాలు వస్తాయి. మనలో ఉండే దరిద్రం పోతుంది, మనలో ఉండే ఇబ్బంది పోతుంది, ధన సమస్య ఆగిపోతుంది, ధనం రావటం అనేది ప్రారంభమవుతుంది. డబ్బు లేక మనం నరకం చూస్తూ ఉంటాం కదా కొన్ని కొన్నిసార్లు, ఆ దాని నుంచి కూడా మనం బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చిన్న పరిహారమే కానీ పెద్దగా ఫలితాలను తెచ్చిపెట్టే పరిహారంగా పరిగణించబడుతుంది. కాబట్టి శుక్రవారం రోజు రాత్రి పడుకునేటప్పుడు ఈ విధంగా చేసుకుంటే తెల్లవారేసరికి ఏదో ఒక రకంగా మనం అద్భుతాలను అయితే చూసే అవకాశం ఉంటుందన్నమాట. శుక్రవారం పూట చేసిన ఈ పరిహారం తప్పక సిద్ధిస్తుందని శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుందన్నమాట. అందుకే రూపాయి బిళ్ళతో శుక్రవారం పరిహారం చేసుకుంటే ధనలక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. రూపాయి బిళ్ళతో పరిహారం చేసినందుకు అది సిద్ధిస్తుంది, మనకు మంచి రిజల్ట్ని కూడా ఇస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. రేపు అంటే చేసేసి ఆ తర్వాత మీ దగ్గర పెట్టి పడుకొని అనంతరం ఏంటంటే ఆ రూపాయి బిల్లని దానం చేసేయండి, సరిపోతుంది. మీ దరిద్రం అక్కడితో పోతుంది, ధన సమస్య కూడా పోతుంది.